హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు YGR agriculture and vlogs. So నమస్తే ఫ్రెండ్స్. సో నాట్లు వేసుకున్న తర్వాత మనం కలుపు కోసం కలుపు మందులు చల్లుకుంటూ ఉంటాము. సో అట్లాంటి కలుపు మందులు చల్లుకునే టైంలో కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. అసలు ఏ టైంలో ఏం కలుపు మందు చల్లుకోవాలి? ఇప్పుడు 3 రోజులలో చల్లుకునే కలుపు మందు ఉంది, 5 రోజులలో చల్లుకునే కలుపు మందు ఉంది, 7 రోజులకు చల్లుకునే కలుపు మందు ఉంది. వీటి మధ్య వ్యత్యాసం ఏంది? మరి 3 రోజులది 5 రోజుల తర్వాత పనిచేయదా? 5 రోజులది 7 రోజుల తర్వాత పనిచేయదా? వీటి మధ్య వ్యత్యాసం ఏంది? అసలు వీటి మధ్య డిఫరెన్స్ ఏంది? మనము ఏ స్టేజ్లో ఉన్నాం, ఖచ్చితంగా ఏ కలుపు మందు చల్లుకోవాలి అన్న విషయము నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. మా వీడియోని చివరి వరకు చూసి విషయాన్ని గమనించి అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. సో ఇట్లాంటి ఇంట్రెస్టెడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. తద్వారా నేను చేసిన వీడియో ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. సో మనం నాట్లు వేసుకున్న తర్వాత కలుపు మందులు 2 రకాల కలుపు మందులు ఉంటాయండి. ఒకటి వచ్చేసి ప్రీ ఎమర్జెన్సీ అండ్ ఇంకొకటి వచ్చేసి పోస్ట్ ఎమర్జెన్సీ. ఈ ప్రీ ఎమర్జెన్సీ మందు కలుపు మందు ఏంది అంటే మనం కలుపు మొలవక ముందే వాడుకునే మందులు. అంటే మనం నాటు వేసిన తర్వాత 3 రోజులకు, 5 రోజులకు, 7 రోజులకు చల్లుకుంటాం కదా, వీటిని ప్రీ ఎమర్జెన్సీ మందులు అంటారు అనమాట. కలుపు మొలిచిన తర్వాత వాడుకునే కలుపు మందులను పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మందులు అంటారు. సో మనం ఇప్పుడు నాటు వేసిన తర్వాత ప్రీ ఎమర్జెన్సీ మందులు వాడుకుంటాం కాబట్టి ఏ ఏ స్టేజ్లో ఏ ఏ కలుపు మందు వాడుకుంటే పర్ఫెక్ట్ రిజల్ట్ ఉంటుంది అన్న విషయం ఈ వీడియోలో చర్చిద్దాం. సో ఇందులో కలుపు మందులు వాడుకునే విధానంలో 1, 2, 3 కొన్ని మేజర్ పాయింట్స్ ఉంటాయి అన్నమాట. ఏ కలుపు మందు వాడుకున్నా సరే, అది 3 రోజుల కలుపు మందు అయినా, 5 రోజుల కలుపు మందు అయినా, 7 రోజుల కలుపు మందు అయినా, ఏ కలుపు మందు వాడుకున్నా 1, 2 పాయింట్స్ మాత్రం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. అవి ఏంటి అంటే మనం ఏ కలుపు మందు వాడుకున్నా, సపోజ్ మనం 3 రోజుల వాడుకునే కలుపు మందు ఉంది ప్రెటిలాక్లోర్. ఈ ప్రెటిలాక్లోర్ వాడుకున్న కలుపు మందు ఏంటంటే మనం చల్లుకున్న తర్వాత ఖచ్చితంగా వాటర్ అనేది 100% ఒక 15 రోజుల వరకు ప్రాపర్గా వాటర్ మెయింటైన్ చేయాలి. ఫస్ట్ పాయింట్ ఇది. మళ్ళీ ఒకటి, కలుపు మందు చల్లుకునే టైంలో వాటర్ కూడా ఎక్కువగా వాటర్ ఉంచుకొని దాదాపు 2 ఇంచుల వరకు వాటర్ ఉంచుకొని కలుపు మందు చల్లుకోవడం ద్వారా కూడా కలుపు మందు అనేది ప్రాపర్గా పనిచేస్తూ ఉంటుంది. ఇది ఒక పాయింట్. సో ఈ పాయింట్ మాత్రం కన్సిడర్ చేసుకోండి, ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని కలుపు మందులు చల్లుకునే టైంలో ఈ విధమైన జాగ్రత్తలు తీసుకొని కలుపు మందులు చల్లండి. సో అయితే ప్రజెంట్ అయితే 3 రోజులలో చల్లుకునే కలుపు మందులు ప్రెటిలాక్లోర్. ఈ ప్రెటిలాక్లోర్ అనేది మనం నాటు వేసిన వెంటనే అంటే 3 డేస్ లోపు మాత్రమే చల్లుకోవాలి. కొందరు ఏం చేస్తూ ఉంటారంటే 3 డేస్ తర్వాత 4వ రోజు 5వ రోజు చల్లుతూ ఉంటారు. 4వ రోజు 5వ రోజు చల్లడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఆ చల్లి కూడా డబ్బులు వృధా అవుతాయి అన్నమాట. ఈ ప్రెటిలాక్లోర్ కూడా మంచి మంచి కంపెనీలు తీసుకోండి. మంచి మంచి కంపెనీలు అంటే ప్రజెంట్ మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ధనుకా కంపెనీలో క్రేజ్ అని, నాగార్జున కంపెనీలో ఎరైజ్ అని, క్రిస్టల్ కంపెనీలో షిఫ్ట్ అని, టాటా కంపెనీలో ప్రీత్ అని, అండ్ ఇట్లా చాలా కంపెనీలు ఉన్నాయి. సింజెంటా కంపెనీలో కూడా రిఫిట్ ప్లస్ అని ఉంటుంది. అది కూడా అది డైరెక్ట్ నేరుగా మనం పొలంలో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు డ్రాప్స్ లాగా పడగొట్టుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇట్లా మంచి మంచి కంపెనీస్ ఉన్నాయి. మంచి మంచి కంపెనీస్ తీసుకొని వాడుకోండి.
అయితే ఒకవేళ మీకు తీగ జాతులు ఉన్నాయి, గడ్డి జాతులు ఉన్నాయి, మనకు కలుపుల తీగ జాతులు కొన్ని గడ్డి జాతులు ఉంటాయి కదా. ఒకవేళ గడ్డి జాతి కనుక ఉంటే మీ పొలంలో గడ్డి జాతి ఎక్కువ ఉన్నది అని అనుకుంటే మాత్రం ఈ ప్రెటిలాక్లోర్లో సైహలోపాప్ బ్యూటైల్ అనే ఒక టెక్నికల్ నేమ్తో కలుపు మందు దొరుకుతుంది. ఇది ఇసుకలో కలుపుకొని మీరు ఏదైతే ప్రెటిలాక్లోర్ కలుపుకొని వాడతారో ఇసుకలో కలుపుకొని, అదే ఇసుకలో ఇది కూడా కలుపుకొని వాడడం ద్వారా ఆ గడ్డి జాతి కూడా కొంచెం నిర్మూలించబడుతుంది. అంతేకాకుండా ఇంకా వేరే తీగ జాతులు కనుక ఉన్నట్లయితే మనకు మార్కెట్లో చాలా ఉన్నాయి. ఆల్ మిక్స్ అని డవ్ కంపెనీ వాళ్ళది ఆల్ మిక్స్, ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది గ్రీన్ మిక్స్, పిఐ కంపెనీలో పీ మిక్స్ అండ్ అదామా కంపెనీలో వైజర్ అని దొరుకుతుంది. సో ఈ ప్రెటిలాక్లోర్లో ఇవి కలుపుకొని వాడుకోవడం వల్ల మనకు కలుపు కొంతవరకు కంట్రోల్లో ఉంటుంది. అయితే ప్రెటిలాక్లోర్ వాడే వాళ్ళు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. సో ఏంటంటే మనము ఎప్పుడైతే నాటు వేయడానికి పొలాన్ని సిద్ధం చేసుకొని గొర్రు అవన్నీ కొట్టుకొని రెడీ ఉంటామో ఆ రోజు నుంచి మొదలుకొని 3 రోజుల లోపు మాత్రమే, అంటే మనం నాటు వేసినాక జస్ట్ 2 రోజుల లోపు మాత్రమే చల్లుకోవాల్సి ఉంటుంది. అలా అయితేనే ప్రెటిలాక్లోర్ పనిచేస్తుంది అన్నమాట. సో దానికంటే మనకు కొంచెం లేట్ అయింది, లేట్ అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రెటిలాక్లోర్ వాడకండి. ఎందుకంటే అప్పటికే గింజలు కొంచెం నామం చేసి ఉంటాయి, కాబట్టి ఆ నామం చేసిన వాటిని ప్రెటిలాక్లోర్ అనేది 100%గా చంపదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. మొలక ఎత్తని ఆల్రెడీ గింజ స్థాయిలో ఉన్న గింజల్ని మాత్రమే ఇది ఆపుతుంది. ఒకటి మాత్రం దృష్టిలో పెట్టుకోండి, కలుపు అనేది శాశ్వతంగా పరిష్కారం అసలే కాదు. కొన్ని రోజుల వరకు దాన్ని నిద్రావస్థలోకి పంపిస్తుంది. మనం ఈ కలుపు మందు చల్లడం ద్వారా నిద్రావస్థలోకి పోయి అది మొలవకుండా ఉంటుంది. ఆ లోపు మనకు వరి పెరిగిపోయి వరి యొక్క నీడబడి కలుపు మొలవకుండా మనకు కొంతవరకు ఉపశమనం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కలుపు మందులు వాడుకోవడానికి తయారు చేస్తారు. కానీ శాశ్వతంగా మాత్రం మొలవకుండా మాత్రం అసలే చేయవు. ఓకే, ఇప్పటివరకు ఓకే. ఇప్పుడు 3 డేస్ దాటిపోయింది. 3 డేస్ తర్వాత 5 డేస్లో చల్లుకునే కలుపు మందులు ఉన్నాయి. ఈ 5 డేస్లో చల్లుకునే కలుపు మందులు ఏం చేస్తాయంటే చిన్న నామం చేస్తాయి కదా అప్పటి వరకు 5 రోజుల వరకు, ఆ నామం చేసిన వాటిని మొలవడానికి సిద్ధంగా ఉన్న వాటిని మాత్రం ఈ 5 రోజులలో చల్లుకునే కలుపు మందులు అనేది చంపుతాయి. అవి వాటిని మొత్తం అణిచివేస్తాయి. అణిచివేయడం ద్వారా కూడా కలుపు నిర్మూలించబడుతుంది. అయితే ఈ 5 రోజులలో చల్లుకునే కలుపు మందులు కూడా చాలా ఉన్నాయి. అవి గ్రాన్యువల్స్ రూపంలో దొరుకుతాయి, చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని చూసుకున్నట్టయితే వాల్ కంపెనీలో స్వచ్ఛ అని ఉంటుంది. దాంట్లో ప్రెటిలాక్లోర్ 6%, పైరజోసల్ఫ్యూరాన్ ఇథైల్ 0.15% దొరుకుతుంది. 4 kg ప్యాకెట్లో దొరుకుతుంది. సేమ్ టెక్నికల్తోని UPL కంపెనీలో ఎరోజ్ అనే పేరుతో దొరుకుతుంది. ఇది కూడా సేమ్ టెక్నికల్ ఉంటుంది. ప్రెటిలాక్లోర్ 6% అండ్ పైరజోసల్ఫ్యూరాన్ ఇథైల్ అనేది 0.15% ఉంటుంది. ఇవి కాకుండా ఇంకొక క్రిస్టల్ కంపెనీలో బెంటిలా అండ్ ల్యాండాక్స్ పవర్, పిఐ కంపెనీలో ల్యాండాక్స్ పవర్, నాగార్జున కంపెనీలో ఎరేజ్ స్ట్రాంగ్ అనే పేర్లతో, ఇంకొకటి అను కంపెనీలో ఫారెక్స్ అనే పేర్లతో దొరుకుతుంది. దీంట్లో వచ్చేసి bensulfuron methyl 0.6% and pretilachlor 6% granules రూపంలో ఉంటాయి అన్నమాట. అలాగే వీటితో పాటు పారిజాత్ కంపెనీలో దహన్ అని చెప్పేసి ఉంటుంది. దాంట్లో ప్రిట్లాక్లోర్ 0.6% అండ్ ఆక్సీ డయార్జియల్ 1% ఉంటుందన్నమాట. ఇది కూడా కలుపు చిన్న చిన్న నామం చేసిన విత్తనాలని, చిన్న చిన్న మొలుస్తున్న కలుపును కూడా నిర్మూలిస్తుంది. సో ఇవి 5 రోజులలో చల్లుకునే కలుపు మందులు వచ్చేసి ఇవి ఏంటంటే చిన్న చిన్న మొలిచిన నామం చేసిన వీటిని అణిచివేస్తాయి. 5 రోజులు దాటితే మాత్రం ఖచ్చితంగా ఈ కలుపు మందులు చల్లుకోండి. ఇవి కాదు ఇంకా కూడా టైం ఎక్కువైపోయింది, ఇంకా కూడా టైం ఎక్కువైంది అని అన్నప్పుడు 7 రోజుల్లో చల్లుకునే కలుపు మందు ఒకటి ఉందండి. 7 రోజుల్లో చల్లుకునే కలుపు మందు ఏంటంటే డౌ కంపెనీలో కొరియన్ నేమ్తోనే ఉన్నది. దాంట్లో పెనోక్సిలం 0.97% అండ్ బ్యూటాక్లోర్ 38.83%లో ఉంది. ఇది 7 రోజులలో చల్లుకునే కలుపు మందు అనమాట. ఇదేం చేస్తుందంటే మనకు చిన్న చిన్న కలుపు మొలిచింది, చిన్న చిన్న కలుపు మొలిచిన వాటిని కూడా నిర్మూలిస్తుంది, చంపివేస్తుంది అనమాట. చిన్న చిన్న మొలిచిన కలుపును కూడా చంపివేస్తుంది. సో ఇవి అండి కలుపుకు మనం వాడుకోవాల్సిన మందులు. ఖచ్చితంగా ఏ స్టేజ్లో వాడుకునే కలుపు మందులు అదే స్టేజ్లో వాడుకోండి. మనకు ఒక రోజు గడిచిపోయింది, 2 రోజులు గడిచిపోయింది, ఇది వాడదాం అది వాడదాం అంటే మనకు ప్రాపర్గా పనిచేయవు. సో ఇది ఒక పాయింట్ దృష్టిలో పెట్టుకొని, ఇంకొకటి వచ్చేసి ఏ కలుపు మందు వాడుకున్నా కానీ మీకు ప్రాపర్ రిజల్ట్ ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా వాటర్ మాత్రం ఒక 2 ఇంచులు వాటర్ పెట్టుకొని చల్లుకోండి. 2 ఇంచులు వాటర్ పెట్టుకొని చల్లుకొని ఆ వాటరు ఈ మడి నుంచి ఇంకొక మడిలోకి పోకుండా చూసుకోండి. ఇది ఒక జాగ్రత్త పడండి. ఖచ్చితంగా ఆ వాటర్ మొత్తం పూర్తిగా దాంట్లో ఇంకిన తర్వాత నెక్స్ట్ డే నుంచి ప్రాపర్గా ఒక 10-15 రోజులు ఖచ్చితంగా వాటర్ మెయింటైన్ చేయండి. ఫుల్ వాటర్ మెయింటైన్ చేయాలి. ఈరోజు చల్లుకున్నాం, ఈరోజు వాటరు మనకు ఆరిపోయింది, సరిపోయింది, ఈ మడిలో ఇంట్లోనే ఇంకినాయి, రేపటి నుంచి ఆరబెడదాము అంటే మాత్రం కలుపు మందులు పనిచేయవు. ఓకేనా? అనుభవపూర్వకంగా చెప్తున్నాను. ఖచ్చితంగా ఆ వాటర్ అందులోనే ఇంకిన తర్వాత ప్రాపర్గా వాటర్ ఒక 15 రోజుల వరకు ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. ఎప్పుడు ఫుల్ వాటర్ పెట్టండి. మీకు పొలం ఆరబెట్టాలి, పిలకల కోసం ఆరబెట్టాలి అనుకుంటే ఫస్ట్ మీరు ఫస్ట్ దఫా యూరియా 18 రోజుకో 20 రోజుకో చల్లుతారు కదా, కొందరు 15 రోజులకే చల్లుతుంటారు. 15 రోజులకే మరీ చల్లకండి, ఎందుకంటే కలుపు మందుల కోసం మీరు కొంచెం టైం ఇవ్వండి, వాటర్ ప్రాపర్గా మెయింటైన్ చేయడం కోసము. 18 రోజుల తర్వాత మీరు చల్లుకోండి యూరియా అనేది. ఆ యూరియా బురద పదంలో చల్లిన తర్వాత అప్పుడు మీరు పొలాన్ని ఆరబెట్టుకోండి. అప్పటి వరకు మాత్రం కలుపు మందులు చల్లిన తర్వాత ఖచ్చితంగా వాటర్ ప్రాపర్గా మెయింటైన్ చేయండి. సో ఈ విధంగా మెయింటైన్ చేయడం వల్ల మీకు కలుపు సమస్య ఉండదు. అయినా కానీ మీకు తర్వాత కలుపు మొలిస్తే మళ్ళీ మీకు పోస్ట్ ఎమర్జెన్సీకి వెళ్ళొచ్చు. కలుపు మందులు కూడా కొట్టుకునేవి చాలా ఉన్నాయి. ఈ విధంగా జాగ్రత్తలు తీసుకొని కలుపు అనేది నిర్మూలించుకోండి. సో ఇది అండి, ఇది ఈ వీడియో. నాకు తెలిసిన జ్ఞానాన్ని మీతో పంచుకోవడమే నా యొక్క ఉద్దేశము. సో నేను మంచిగానే తెలియజేసిన అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్గా అనిపించి మీకు విషయం కనుక నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. సో ఈ వీడియో ఇంతేనండి. Signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.